హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ ట్వంటీ త్రీలోకి వచ్చేసాం. ట్వంటీ టూలో ఏం జరిగింది అని అంటే, ఇంకా సృజతి అండ్ సౌమ్యలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తా ఇంకొక దగ్గర పానీపూరి దగ్గర కూర్చుంటారు. అయితే అక్కడికి మనస్వి వచ్చి రచ్చ రచ్చ చేసేసిద్ది. ఇంకా ఆమె రచ్చ తట్టుకోలేక సృజతి క్యాబ్లో వెళ్ళిపోతాను, మీరు ఆమెని తీసుకొని బయటికి వెళ్ళండి అని చెప్పి సౌమ్యలకి చెప్పి ఇంకా సమాధానం కోసం కూడా వెయిట్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది. ఇక వచ్చళ్ళు వీళ్ళందరూ ఇంకా కంపెనీ వార్షికోత్సవం గురించి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. అయితే విజయకి వాళ్ళ చెల్లికి మనీ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అదే రోజు బోనస్ ప్రకటించడంతో ఇంకా విజయ ధైర్యం చేసి వత్సల్ని అడిగిద్ది, సార్ మీరు ఎప్పుడో ఇచ్చే బోనస్ని నాకు ఈరోజే ఇప్పించగలరా, మా చెల్లికి ఫీజు కట్టాలి అని అంటే, సరే దానిదేముంది, నా కావాలంటే నేను ఇస్తాను తీసుకో, బోనస్ గురించి ఎందుకు అంటే, వద్దు సార్ బోనస్ ఇస్తే సరిపోతుంది అని చెప్పి అనేది. ఇంకా తర్వాత ఏం జరిగింది అని అంటే, అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అయితే ఆ వారం రోజుల్లో మనస్వి సౌమిల్ని చూడదు, సౌమిల్ ఆమెని చూడడనమాట. ఇంకా ఇక ఆ రోజు మెహ్రా గార్మెంట్స్ పెద్ద హాలులో ఫంక్షన్ ఏర్పాటు చేసింది. కృత్రిమ లైట్లు, కృత్రిమ ఫ్లవర్స్ తోటి, రంగురంగుల తెరలతోటి, నేలపై ఎరుపు మరియు గ్రీన్ తివాచీలు పరిచి అందంగా అలంకరించబడి ఉంటాయి. దానిపైన బంగారు మరియు ఎరుపు, తెలుపు క్లాతులతో చాలా రౌండ్ టేబుల్స్ అరేంజ్ చేయబడి ఉన్నాయి. ప్రతి రౌండ్ టేబుల్ చుట్టూతా నాలుగైదు కుర్చీలు వేసి ఉన్నాయి. ఇంకా సౌమిల్, వత్సల్, ప్రణవ్ ముగ్గురు పనిలో చాలా బిజీగా ఉన్నారు. ఇంతలో అక్కడికి వచ్చిన ప్రణతి, ఏంటి ఇంకా మీరు చేసింది చాలు, ఏంటి మీరు ఇంకా రెడీ అవ్వలేదు, మిగతాదంతా పని వాళ్ళు చూసుకుంటారు, మీరు వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి, చూడండి ఎంత అలసిపోయారో, ఫంక్షన్ మనది కదా, మనమే అలసిపోయి నీరసంగా ఉంటే ఇంకా వచ్చిన అతిథులందరూ మనల్ని చూసి వాళ్ళు నీరసం అయిపోతారు కదా, కాబట్టి త్వరగా కానిచ్చేసి మీరు త్వరగా లేచి మిగిలిన పనిని మీ కింద స్టాఫ్కి అప్పచెప్పండి, వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అందుకుంటారు కాబట్టి తొందరగా అయిపోతుంది, అంతా పని మీరే చెయ్యాలి అని అనుకుంటే కుదరదు కదా అనేసి అంది. అందుకు వత్సల్, అదేం లేదక్క, ఇంకో పది నిమిషాల్లో పని అంతా అయిపోతుంది, నువ్వేం టెన్షన్ పడమాక అనేసి అన్నాడు. అలా చెప్పేశాక ఇక తను తన కోసము ఒక సూట్ని ముందే రెడీ చేపించేసుకున్నాడు. ఇంకా అందరూ ఎవరి ఇంకా అంతలో ప్రణతి మాట్లాడుతూ, మీ మీవన్నీ మీ ఆఫీసు రూము డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ రూమ్లో పెట్టించాను, సో ముగ్గురు వెళ్ళి మీ మీ రూమ్స్లో రెడీ అవ్వండి అని అంటూ అతనికి డ్రెస్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకి చెప్పేసి తను ఇంకో పని చూసుకోవడానికి వడివడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వత్సల్ తన కోసం white and black suit arrange చేసి పెట్టుకున్నాడు. ఇంకా అతను హడావిడిగా డ్రెస్సింగ్ రూమ్కి వచ్చేసి ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయాడు. జుట్టు పాడవకుండా ఉండడానికి జెల్ తోటి నీట్గా సెట్ చేసుకున్నాడు. ఇంకా లాస్ట్గా స్ప్రే చేసుకొని బ్లాక్ కలర్ వాచ్ వేసుకొని బయటికి వచ్చేసరికి ఎదురుగా విజయ కూడా తనలాగానే మిల్క్ వైట్ శారీకి మెరూన్ కలర్ బోర్డర్ ఉన్న శారీ తోటి ఆమె అతనికి దర్శనమిచ్చింది. అది కూడా ఆమె ఒక స్టెప్తో శారీని కట్టుకుంది. ఆమె మెరూన్ కలర్ వైట్ కాంబినేషన్ ఉన్న బ్యాంగిల్స్ని వేసుకుంది ఒక చేతికి, ఒక చేతికి బ్లాక్ కలర్ వాచ్ పెట్టుకొని ఉంది. చూడటానికి దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవకన్యలాగా కనిపించింది. ఎందుకంటే ఆమె ఆ రోజు జడ వేసుకోకుండా పొడవాటి తన రింగుల జుట్టుని చక్కగా ఒక సైడ్కి క్లిప్ పెట్టేసి దానిలో ఫ్లవర్ పెట్టేసి మిగతా హెయిర్ని లీవ్ చేసేసింది. చెవికి డ్రెస్కి మ్యాచ్ అయ్యే ఇయర్ టాప్స్ పెట్టుకుంది. మెడలో చిన్న నెక్లెస్ లాంటిది పెట్టుకుంది. మొత్తానికి కుందనపు బొమ్మలాగా అతని కళ్ళకు ఆమె కనువిందు చేసింది. ఆమెని ఆ రకంగా చూసిన వత్సల్ గుండె ఒక్క క్షణం ఆగి తిరిగి కొట్టుకోవటం ప్రారంభించింది. అందం ఊపిరి పోసుకొని నడిచి వస్తుందా అన్నట్లు ఆమె నడిచి వస్తుంటే కన్నార్పకుండా అలానే చూస్తూ ఉన్నాడు. అంతలో అతని పక్క నుంచి కొన్ని మాటలు వినిపించాయి. ఈరోజు మా చిన్న పూర్తిగా పడిపోయినట్టున్నాడు. అతన్ని లేపటానికి ఎక్స్ట్రాగా ఎవరినైనా బాయ్స్ని పిలిపించాలి. ఈరోజు మా అబ్బాయి లేచే లేచిన వేళ విశేషమేమిటో కానీ విజయ మేడం వెనుకనే తిరుగుతాడేమో. అతని చూపులన్నీ అక్కడే ఉన్నాయి. మనిషి ఇక్కడే ఉన్నాడు కానీ అరే మనిషి ఇక్కడే ఉన్నాడు కానీ మనసు చూపు మాత్రం నా చెల్లెల వెంటే వెళ్తుంది అని అంటూ వినిపించాయి. వెంటనే పక్కకు చూసిన వత్సల్, ఏంటి బావా ఏంటేంటో మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడే మాటలు నాకేం అర్థం కావటం లేదు అని అంటూ తడబడ్డాడు. అది చూసిన ప్రణవ్ నవ్వుతూ, ఏంటి బామ్మర్ది ఏంటి తడబడిపోతున్నావు, మా చెల్లి అందం చూసి ఫ్లాట్ అయిపోయావా అని అంటున్నాను అని అంటూ భుజం చుట్టూ చేతులు వేసి తట్టాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, బావా అక్క నిన్ను పిలుస్తున్నట్టుంది, వెళ్ళి అక్కకేం కావాలో చూడు అని అతన్ని పంపించేసి పంపించేస్తూ ఉండగా విజయ తన ఎదురుగా వచ్చినట్లు అనిపించింది. కానీ ఆమె అక్కడి నుంచి అతని దగ్గరకు రాలేదు. ఆమె అటు పక్క నుంచి వెళ్ళి వేరే స్టాఫ్తో కూర్చొని మాట్లాడుతూ ఉంది. అది చూసిన అతను తన సెల్ తీసి ఆమెకు ఫోన్ చేశాడు. ఆమె ఫోన్ తీసి చూసి హలో అనగానే, నమస్కారం మేడం, మేము ఒక పెయింట్ కొనాలి అనుకుంటున్నాము, ఏ షాప్కి వెళ్ళాలి, ఇది ఎక్కడ దొరుకుతుంది అని అంటూ అడిగాడు. అది ఆమెకు అర్థం కాక, సార్ మీరు వత్సల్ గారే కదా, ఏంటి పెయింట్ షాప్ గురించి నన్ను అడుగుతున్నారు అని ఆమె అంది. అందుకు మరేంటి ఈరోజు ఫంక్షన్ అని తెలిసావు కదా, ఇక్కడికి వచ్చావా లేదా మేడం గారు, నేను ఇక్కడ ఒంటరిగా పని చేసుకుంటున్నాను, ఎంత ఫంక్షన్ ఉంటే మాత్రం నువ్వు నా పిఏవి కదా, నా పని నువ్వు చూసుకునే పని లేదా, నాకు హెల్ప్ చేసే పని లేదా, ఇంకా రాలేదా నువ్వు, ఏంటి ఆఫీస్కి కాదు ఫంక్షన్కి కూడా లేటుగా వస్తావా అని అన్నాడు. అందుకు ఆమె, సార్ నేను ఇక్కడే ఉన్నాను కదా, మీరు చూసి కూడా చూడనట్టు మాట్లాడుతున్నారేంటి అనేసి అంది. అందుకు అతను, నేను నిన్ను చూశానా, ఎప్పుడు చూశాను, నువ్వు ఎప్పుడు వచ్చావు, నన్ను విష్ చేసావా, నన్ను పలకరించావా, లేదు కదా, మళ్ళేంటి నేను నిన్ను చూశానని అంటున్నావు అని అంటూ గట్టిగా గదాయిచ్చి అడిగాడు. అందుకు విజయ మనసులో, చచ్చినోడు చూసి కూడా చూడలేదని చూడనట్టు నాటకాలు ఆడుతున్నాడు అని అనుకుంటూ, ఇప్పుడు ఏంటి సార్ ఎక్కడికి రమ్మంటారు, మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను అక్కడికే వస్తాను అని అంది. ఎందుకంటే ఆమె చుట్టూ చూసినప్పుడు అతను ఇంతకు ముందు ఉన్న చోట ఆమెకు కనిపించలేదు. ఆమెని దూరం నుంచి చూస్తున్న వత్సల్ మాత్రం, అక్కడెక్కడో చూడమాకు, ఇక్కడ స్టేజ్ దగ్గరకు దగ్గర ఉన్నాను రా అని అంటూ పిలిచాడు. ఆమె స్టేజ్ దగ్గరకు వెళ్ళేసరికి అతను స్టేజ్ వెనుక ఏదో ఒక వస్తువుని పట్టుకొని ఉన్నట్టు అక్కడ నుంచొని ఉన్నాడు. ఆమె మెల్లగా తన శారీని మేనేజ్ చేస్తూ తన దగ్గరికి వస్తుంటే అతను నిటారుగా ఆమె వచ్చేటప్పుడు కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు. అతను చూసిన చూపులకి ఆమె అడుగులు తడబడి స్టేజ్ ఎక్కే టైంలోనే తను కింద పడిపోయింది. సెకండ్స్లో ఆమెని గట్టిగా పట్టుకొని ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఆమె అతని చేతుల్లో పడ్డప్పుడు ఇద్దరి కళ్ళు కలిసి ఒక్క క్షణం ఇద్దరి ఊపిరిలోనూ హెచ్చు తగ్గులు వచ్చినాయి. అతను మనసులో అనుకుంటున్నట్టు, ఎంత అందంగా ఉన్నావు, ముద్దొచ్చేస్తున్నావు అని అన్నాడు బయటికే. అందుకు విజయ సార్ అని అంది. అంతలో వత్సల్ సర్దుకుంటూ, ఏంటి నాకు సాయం చేయడానికి వచ్చావా లేకపోతే నన్ను పడేయటానికి వచ్చేసావా అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఏంటి ఫంక్షన్కి వచ్చాను అనుకుంటున్నావా లేకపోతే రోడ్డు మీద ఇడ్లీ బండి పెట్టుకున్నాను అనుకుంటున్నావా, ఏంటి ఆ తయారవు రావటం, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, నువ్వు అందంగా లేవనుకోరు అని అంటూ పొగడకుండానే పొగిడినట్టు పొగిడాడు. అందుకు విజయ మాట్లాడుతూ, మరి అంత బాగోపోతే ఇంకా నన్ను పట్టుకొని ఎందుకు నించున్నారు సార్ అని అడిగింది. అందుకు అతను తడబడుతూ ఆమెను చేతిని వదిలేసి, నేనెక్కడ పట్టుకున్నాను, ఎప్పుడో వదిలేశాను, నువ్వే ఇంకా నేను పట్టుకున్నాను అన్న భ్రమలో ఉండిపోయావు అని అంటూ దూరంగా వాళ్ళక్క రావటం చూసి సైలెంట్గా కొంచెం పక్కకు జరిగి నుంచున్నాడు. అంతలో వాళ్ళక్క అక్కడికి వచ్చి నుంచుంది. అప్పుడే ఆమెను చూసినట్టు, అక్క ఏంటి ఇలా వచ్చావు, ఎప్పుడొచ్చావు ఇక్కడికి అని అడిగాడు ఆమెను చూడనట్టు. అందుకు ప్రణతి మాట్లాడుతూ, అరే ఫంక్షన్కి రెడీ అయ్యావా లేదా అని నిన్ను చూద్దామని వచ్చాను, ఇప్పుడే ఇటు వచ్చానులే అని అంటూ, ఈ అమ్మాయి విజయ కదూ, నీ పియ్యే కదా, అరే ఎంత బాగా రెడీ అయింది ఈ అమ్మాయి, చాలా అందంగా కనిపిస్తుంది, కుందనపు బొమ్మలాగా ఉంది, చాలా ముద్దొచ్చేస్తుంది విజయ, నా దిష్టే నీకు తగిలేట్టు ఉంది, ఇంటికి వెళ్ళగానే మీ అమ్మ చేత తప్పకుండా నువ్వు దిష్టి తీపించేసుకో, ఎంత ఇంత ఫంక్షన్లో ఎంతమంది కళ్ళు నీ మీద పడి ఉంటాయో, లేకపోతే దిష్టి తగిలేసి సుస్థి చేస్తుంది అనేసి అంది. ప్రణతి మాటలకి విజయ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అంత ప్రేమగా వాళ్ళమ్మ చెల్లి తప్ప ఇంకొకళ్ళు మాట్లాడడం ఆమె వినలేదు. అది తనకు ఎటువంటి సంబంధం లేని వాళ్ళు తనని మెచ్చుకుంటే తనని అంత ఆప్యాయంగా పలకరించేటప్పటికీ ఆమె కళ్ళు చెమర్చాయి. అది చూసిన వత్సల్ కళ్ళు కూడా హ్యాపీగా అనిపించాయి ఆమె ఆమె వైపు. ఇంతలో ఆమె మరీ ఎమోషనల్ కాకుండా ఉండటానికి ఆమె వైపు చూస్తూ, ఏయ్ నువ్వేంటి ఇంకా మా అక్క మాటలు వింటూ ఇక్కడే ఉండిపోయావా? మా అక్కకి పిల్లి పిల్ల కూడా అందంగా కనిపిస్తుంది, కానీ వెళ్ళి వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఏ స్టాఫ్ ఏ ప్రోగ్రామ్ చేస్తున్నారో లిస్ట్ ఇవ్వడానికి చదవడానికి సిద్ధంగా ఉండు, ముందు వాళ్ళందరూ సిద్ధపడ్డారా లేదా అని ఒకసారి చెక్ చేయి అని అన్నాడు. అంతలో అక్కడికి వచ్చిన Pranav, hello mister lover boy, ఏంటి ఇక్కడే ఉన్నట్టున్నావు, తూనీగలాగా నా చెల్లెలు చుట్టూ తిరుగుతూ ఉన్నావా ఏంటి అనేసి అడిగాడు. అందుకు ప్రణతి, ఏంట్రా నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావా అని అడిగింది. అందుకు వత్సల్, హలో మిస్సెస్ ప్రణతి ప్రణవ్, నేనేంటి నా స్టేటస్ ఏంటి, ఆమె నా పిఏ, నేను ఆమెను ప్రేమించడం ఏంటి, అది కలలో కూడా సాధ్యం కాదు. ఆమెతో ఇలా మాట్లాడకుండా ఇంకెలా మాట్లాడాలి, తను నా పిఏ కదా, కాబట్టి నేనేదో జస్ట్ తనతోటి కొంచెం మామూలుగా మాట్లాడుతున్నాను, అంతేకాని దానికి మీరు ప్రేమ గీమ అనేసి పేరు పెట్టుకోవద్దు. నేను ఆమెను ప్రేమించడానికి సిద్ధంగా లేను, నా ప్రేమకి ఆమె అస్సలు అర్హురాలు కాదు అని అన్నాడు బింకంగా. అందుకు ప్రణవ్, కొయ్ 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 కోతలు కొయ్, నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. మీ అక్క అంటే ఇప్పుడే వచ్చింది కాబట్టి తను గమనించలేదేమో, నేను మాత్రం అన్నీ గమనిస్తున్నాను. అది నీ నోట్లో నుంచి వచ్చిన మాటలే కానీ నీ మనసులో నుంచి వచ్చిన మాటలు కాదులే. నీ మనసు ఒకటి చెప్తుంది, నీ కళ్ళు ఒకటి చెప్తున్నాయి, నీ నోరు ఇంకొకటి చెప్తుంది అని అన్నాడు. అందుకు వత్సల్ బావా అని అంటూ స్పీడ్గా అతని దగ్గరకు పోతుంటే, నన్నేం పట్టుకుంటావులే. సారీ ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈరోజు ఇంట్లో ఈయన లేరు. సో మా డాగ్ చాలా అల్లరి చేస్తుంది, నా రూమ్లోనే ఉంది. సో అందుకని బాగా డిస్టర్బెన్స్ ఉందేమో, సారీ ఫర్ the disturbance. ఇంక ఇక్కడ నుంచి డిస్టర్బెన్స్ ఉండదులేండి. ఇంకా స్పీడ్గా అతని దగ్గరికి వస్తుంటే, నన్నేం పట్టుకుంటావులే కానీ పోయి ఆ అమ్మాయిని పట్టుకో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ప్రణతి వాళ్ళిద్దరిని గమనించు, నీకు మ్యాటర్ అర్థమైపోతుంది అని అన్నాడు. అందుకు ప్రణతి, అవును చోటు, మీ ఇద్దరిని చూస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా, వైఫ్ అండ్ హస్బెండ్ లాగా రెడీ అయినట్టు ఉన్నారు. మీ డ్రెస్ కోడ్ భలే సెట్ అయింది, అందరూ వేసుకున్నారు కానీ ఒకరికి ఒకళ్ళు మ్యాచ్ అవ్వలేదు, కానీ మీ ఇద్దరిని చూస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అనిపిస్తుంది అని అంటూ కావాలని వేసుకున్నారా అని అంటూ అక్కడి నుంచి పారిపోయింది. ఎందుకంటే దగ్గరగా ఉంటే వత్సల్కి వచ్చే కోపం కోపానికి ఏం చేస్తాడేమో అని. కానీ ప్రణతి అన్న మాటలకి మొదటిసారిగా వత్సల్ మొహంలో కోపం కాకుండా నవ్వు వచ్చి చేరింది. ఇది ఎంత దూ ఇది అంతా దూరం నుండి అభిజ్ఞ చూస్తూ ఉంది. వత్సల్ విజయ మాట్లాడుకోవడమే తట్టుకోలేని అభిజ్ఞ వాళ్ళ అక్క బావ కూడా ఆమెతో ప్రేమగా మాట్లాడటం చూసి తట్టుకోలేకపోయింది. ఇంకో పక్క సౌమిల్ని, నీ భార్య ఎక్కడ్రా, తను ఇంకా రాలేదా, అందరూ రావడం మొదలు పెట్టేశారు, తను నువ్వు ఇద్దరూ లేకపోతే ఏం బాగుంటుంది, చూడు వెళ్ళి సృజతి రెడీ అయిందో లేదో చూసి రాపో అని అన్నారు స్వర్ణలత గారు. అందుకు సౌమిల్, వచ్చేస్తూ ఉంటుందిలేమ్మా, తను తను నా క్యాబిన్లో రెడీ అవుతున్నట్టుంది అని అన్నాడు. అందుకు స్వర్ణగారు, వెళ్ళి తనను తీసుకొని రాపోరా అని అన్నాడు. ఇంకా తప్పదు అన్నట్టు తన క్యాబిన్లోని పర్సనల్ రూమ్కి ఎంటర్ ఎంటర్ అవుతూ ఉన్నాడు. స్కై బ్లూ పట్టు చీరకి పింక్ కలర్ బోర్డర్ ఉన్న శారీకి పింక్ కలర్ డిజైనర్ బ్లౌజ్ వేసుకొని, జడ వేసుకొని, ఆ జడలో మల్లెలు తురుముకొని, లైట్గా మేకప్ వేసుకొని, చేతికి బంగారం మరియు మట్టి గాజులు వేసుకుంది. మ్యాచింగ్గా ఉన్న గాజుల్ని వేసుకుంది. అంతగా రెడీ అవటం ఆమెకి ఇష్టం లేదు. కానీ తన వల్ల తన అత్తగారి పరువు, తన భర్త మరియు కంపెనీ పరువు పోకూడదు అనుకొని తను ఆ మాత్రమైనా రెడీ అయింది.
సౌమిల్ ఒక్క క్షణం ఆమెని అలానే చూస్తూ నిలబడిపోయి మళ్ళీ వెంటనే తేరుకొని, సృజతి తయారవటం అయిపోయిందా? రా వెళ్దాం, అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంది అని అన్నాడు. అందుకు సృజతి మాట్లాడుతూ, తయారవటం అయిపోయిందండి, వెనుక ఈ బ్లౌజ్ థ్రెడ్ విసిగిస్తుంది, కొంచెం ప్రణతిని పిలుస్తారా, లేదంటే ఎవరైనా ఉంటే పంపిస్తారా, ఈ థ్రెడ్ కట్టుకోవడం నా వల్ల కావట్లేదు అనేసి అంది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, అమ్మ నిన్ను తీసుకొని రమ్మని చెప్పింది, ప్రణతి ఏదో పనిలో బిజీగా ఉన్నట్లు ఉంది, అమ్మ లేదా ప్రణతి ఇక్కడ నేను వెళ్ళి వాళ్ళని పిలుచుకొని వచ్చేటప్పటికి మళ్ళీ చాలా లేట్ అవుతుంది, అటు తిరుగు నేను కట్టేస్తాను అని అన్నాడు. ఆమె ఇబ్బందిగా అతని వైపు చూసింది. అతను పర్వాలేదు అని అన్నట్టు ఆమె ఫీలింగ్స్ని పట్టించుకోకుండా ఆమె థ్రెడ్స్ కట్టే ప్రయత్నం చేశాడు. ఆమె అలా తిరగగానే ఒక్కసారిగా అతని గుండె గుబగుబలాడింది. తన వెనుక నిల్చున్న వ్యక్తి చేతులు తన వీపు మీద నాట్యం చేస్తున్నట్టు ఉంటే ఆమెకి షాక్ కొట్టినట్లు అయింది. ఎలాగోలాగా థ్రెడ్ కట్టేసి ఇక ఇద్దరు అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. కానీ అతని చేతి స్పర్శ ఆమె ఒళ్ళంతా పాకి ఒక్క క్షణం తనకేమవుతుందో తనకే తెలియకుండా అయిపోయింది. ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకొని ఊపిరిని గట్టిగా పీల్చి వదిలేసింది. అతను వెళ్దామా అని అన్నాడు. వెంటనే ఆమె సరే పదండి అని అంది. ఇంకా ఫంక్షన్ ప్రారంభమైంది. ప్రముఖులందరూ వచ్చేస్తున్నారు. కొందరు ఉద్యోగులకు best employee employee of the year అవార్డును కూడా ప్రకటించారు. స్వర్ణగారు సౌమిల్ కంపెనీ గురించి మరియు ఉద్యోగస్తుల గురించి మాట్లాడారు. చాలాసేపు కంపెనీ అభివృద్ధి గురించి, ఎలా డెవలప్ చేయాలి, ఇప్పటివరకు ఎలా డెవలప్ అయింది అనే వాటి గురించి మాట్లాడారు. తర్వాత పాటలు, డ్యాన్సులు అలా ఎవరికి వచ్చిన ప్రోగ్రామ్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రోగ్రాం జరుగుతున్నా కానీ ఎవరికి కావాల్సిన అరేంజ్మెంట్స్ వాళ్ళకి జరుగుతూ ఉన్నాయి. జ్యూస్ కావాల్సిన వారికి జ్యూసు, ఫుడ్ కావాల్సిన వాళ్ళకి ఫుడ్డు, ఇలా అందరికీ అన్నీ సర్వ్ చేయబడుతూ ఉన్నాయి. చాలామంది పెద్ద పెద్ద కంపెనీలోని సీఈఓలు కూడా వచ్చారు. ఒక పక్కన ఒక పక్కన అభిజ్ఞ, విజయ నుంచొని ఉన్నారు. మనస్వి కూడా అదే ప్రోగ్రాంకి వచ్చింది. ఆమె దృష్టి అంతా సౌమిల్ అండ్ సృజతి మీద పడింది. ఆమె వారి మీద నుండి చూపు తిప్పుకోవడం లేదు, మరీ ముఖ్యంగా సృజతి మీద నుండి. ఎందుకంటే సౌమిల్ ఆమెని కొంతమంది వివిఐపీలకు తన భార్యగా పరిచయం చేస్తున్నాడు. అది చూస్తున్న మనస్వి మనసులో మనస్వి మనసులో రగిలిపోతుంది.
నేను ఈరోజు ఆ స్థానంలో ఉండవలసింది, కానీ ఆమె ఉంది. ఆమెని నేను ఊరికే వదిలిపెట్టను. ఎలా అయినా సరే ఆమెను అందరిలో అవమానించాలి అని అనుకుంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళి ఒక సప్లయర్ దగ్గర విస్కీ ఉన్న గ్లాస్ తీసుకొని తాగేసింది. అయితే అదే పార్టీకి అంతకుముందు వత్సల్తో గొడవపడిన విష్ణువర్ధన్ కూడా అదే కార్యక్రమానికి ఆహ్వానించబడ్డాడు. అతనికి కొంచెం అమ్మాయిల పిచ్చి ఎక్కువ. ఈరోజు అతని కళ్ళు విజయ మీదకి వెళ్ళినాయి. అతనికి అతని కళ్ళకి ఆమె లేడి పిల్లలాగా ఉంది. ఆమె అటు ఇటు చెంగు చెంగున తిరుగుతూ ఉంటుంటే ఆమెను చూసే కొద్దీ అతనిలో కోరికలు చెలరేగుతున్నాయి. రెండు వేల రూపాయలు జేబులో పెట్టుకొని అక్కడే ఉన్న ఒక సప్లయర్కి ఒక పౌడర్ ఇచ్చి దాన్ని జ్యూస్లో కలిపి విజయాన్ని చూపించి ఆమెకి ఇవ్వమని చెప్పి అతని చేతిలో నోట్ల కట్టను పెట్టాడు. దానికి అతను తల ఊపి ఆ పొడిని ఒక జ్యూస్ గ్లాస్లో మిక్స్ చేసి విజయ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. ఆమె ప్రోగ్రాం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి అతను ఇచ్చిన జ్యూస్ని తీసుకొని వెనక ముందు ఆలోచించకుండా గడగడా తాగేసింది. ఆమె వచ్చినప్పటి నుంచి ఏం తాగలేదు కాబట్టి ఆమెకి గొంతు ఎండిపోయినట్టు అనిపించింది. ఆమె ఆ జ్యూస్ని గడగడా తాగటం చూసిన విష్ణువర్ధన్ తన ప్లాన్ సక్సెస్ అయినందుకు తెగ సంతోషపడిపోతున్నాడు. అబ్బా, ఈ ఫంక్షన్కి వచ్చేసి నేను మంచి పని చేశాను. ఈ పిల్లని ఎలా అయినా ఈరోజు నా తనివి తీరా అనుభవించాల్సిందే అని అనుకుంటూ ఆమె దగ్గరికి నడిచాడు. అతను ఆమె దగ్గరికి వెళ్ళి, hi, I'm Vishnuvardhan, Vardhan garments సీఈఓని. నువ్వు ఎవరివి? నిన్నెప్పుడు ఇంతకు ముందు చూడలేదే. ఓ, కొత్తగా గార్మెంట్స్ పనిలోకి వచ్చావా ఈ కంపెనీకి అని అన్నాడు నవ్వుతూ. అందుకు విజయ, సారీ సార్, నేను గార్మెంట్స్లో పని చేయట్లేదు, నేను వత్సల్ సార్ పిఏని అని అంటూ తలనొప్పిగా ఉంది, ఎక్స్క్యూజ్ మీ అని అంటూ ఒకసారి తల పట్టుకొని పక్కనే కూర్చుంది. అంతలో విష్ణు మాట్లాడుతూ, ఓ, ఆ దుర్వాసనుడికి పిఏవా అని అన్నాడు. వత్సల్ పిఏ అని ఆమె చెప్పినాక ఇంకా అతనిలో కోరిక చెలరేగిపోయాయి. ఎందుకంటే ఎలా అయినా సరే వత్సల్ని దెబ్బతీయాలి అని, ఎలా అయినా అతని పరువుని బజారుకు ఈడ్చాలని, అతని జీవితం అంతా తన తప్పుకి తాను బాధపడాలి అని చెప్పి అనేసి అనుకున్నాడు. ఎందుకంటే అతను ఆ కంపెనీకి అంతకుముందు వచ్చినప్పుడు వెనక ముందు ఆలోచించుకోకుండా వత్సల్ విష్ణుని ఇష్టం వచ్చినట్లు తిట్టడం గుర్తొచ్చిన విష్ణు ఎలా అయినా సరే అతని పిఏ మీద తన కోరికను తీర్చుకొని తన ప్రతీకారాన్ని ఆ విధంగానైనా కొంతైనా తీర్చుకోవాలి అని మనసులో బలంగా ఫిక్స్ అయిపోయాడు. అంతలో విజయ మాట్లాడుతూ, సారీ సార్, ఎక్స్క్యూజ్ మీ, నాకు కొంచెం తల తిప్పుతూ ఉంది, మీరేమనుకోకపోతే మీతో నేను తర్వాత మాట్లాడతాను అని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ, నా కళ్ళు మసగ్గా ఏం కనిపించకుండా ఉన్నాయి అని అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళడానికి లేచింది. ఆమె లేచినప్పుడు కొంచెం తూలి పడపోయింది. అంతలో ఆమెను అతను పట్టుకున్నాడు. అంత మత్తులో కూడా అతని స్పర్శ ఆమెకి చికాకుగా అనిపించింది. Sir please leave me alone, నేను వాష్రూమ్కి వెళ్ళాలి, మీరు నన్ను వదిలేస్తారా అని అంది కొంచెం విసుగ్గా. అందుకు విష్ణు అదేం పట్టించుకోకుండా, ఏం జరిగింది మేడం, నేను మిమ్మల్ని అక్కడి దాకా తీసుకువెళ్తాను, మీరు ఇప్పుడు ఒంటరిగా వెళ్ళలేరు అనుకుంటాను, ఎందుకంటే మీ హెల్త్ ఖరాబ్ అయినట్టుంది, నేను మీకు హెల్ప్ చేస్తాను, అక్కడ ఎవరైనా లేడీస్ స్టాఫ్ ఉంటే నేను వాళ్ళకి మిమ్మల్ని అప్పచెప్తాను, తప్పుగా అనుకోకండి, నేను మీ శ్రేయోభిలాషినే అని అంటూ ఆమెను పట్టుకున్నాడు. ఆమెకు నిలబడటం కూడా కష్టంగా అనిపించి ఇంకా అతనితో వెళ్ళక తప్పలేదు ఆమెకి. అయితే విష్ణు మాత్రం తన పని ఇంత సులభంగా అయిపోయినందుకు చాలా సంతోషించాడు. ఆమెని అలానే కొంత దూరం నడిపించుకొని తీసుకొని వెళ్ళాడు. ఇంకా మనుషులు ఎవరి లే ఎవరూ లేని ప్లేస్లోకి వెళ్ళగానే ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకొని వడివడిగా అక్కడి నుంచి ఒక ఖాళీగా ఉన్న రూమ్లోకి తీసుకొచ్చి ఆమెను అక్కడ ఉన్న సోఫాలో పడుకోబెట్టాడు. సోఫాలో ఆమె పడుకున్న వైపు చూస్తూ ఉంటే ఆమె అతనికి చాలా సమ్మోహనంగా కనిపించింది. ఒక్క క్షణం ఆమె అందం అతన్ని పిచ్చెక్కించింది. వారే వాహ్ విష్ణు, ఏం లెక్కి ఫెలోవురా నువ్వు, నీకెక్కడో మచ్చేసుకొని పుట్టేసుంటావురా అని తనలో తాను మెచ్చుకుంటూ ఆమె మీదకి వంగబోయాడు. అంతలో తన ముఖాన్ని ఎవరో కవర్ చేసినట్టయి వెనక నుంచి పిడిగుద్దులు గుద్దినట్టు ఉంటూ ఉండంగా ఊహించని రీతిగా ముందుకు వెళ్ళి తూలిపడ్డాడు. ఎందుకంటే అతన్ని వెనక నుంచి ఎవరో గట్టిగా తన్నినట్టు అనిపించింది. అన్ని దెబ్బలు తిన్నా కూడా ఎవడ్రా నువ్వు అని అంటూ వెనక్కి తిరిగి చూసిన విష్ణుకి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎందుకంటే తన ఎదురుగా యముడిలా నుంచొని తన కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ చూస్తూ తన వైపే వస్తున్నాడు. ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వస్తున్నాడు వత్సల్. అసలు వత్సల్ని చూస్తూనే అతను గడగడా వణికిపోయాడు. మామూలుగా మాట్లాడితేనే వీడి కోపం తట్టుకోలేము, ఇప్పుడిక్కడ అడ్డంగా దొరికిపోయాను, చంపినా చంపేస్తాడు, ఏదో విధంగా ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి అని అనుకుంటూ వెంటనే వత్సల్ కాళ్ళ మీద పడిపోయి, సారీ సారీ వత్సల్, నన్ను క్షమించు, బుద్ధి తక్కువైపోయి నేను ఈ పని చేశాను, కొంచెం డ్రింక్ చేసి ఉండటం వల్ల నేనేం చేస్తున్నానో నాకు తెలియకుండా ఉండిపోయింది, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, ఈ విషయం మా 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 నాన్నగారికి తెలిసిందే అనుకో నా పరువు పోతుంది, ఇదే విషయం బయటికి తెలిస్తే నా కంపెనీ హోదా కూడా పోతుంది నా వల్లనే, అది తెలిస్తే మా నాన్నగారు నన్ను అస్సలు క్షమించరు, ప్లీజ్ ఇంకోసారి నేను ఇలాంటి తప్పు చేయను అని అంటూ అతని కాళ్ళు పట్టుకొని వేడుకున్నాడు. అందుకు వత్సల్ విష్ణుకి విష్ణుకి విష్ణుని చూస్తూ, ఒరేయ్ ఇది నువ్వు నువ్వు ఈ పని చెయ్యకముందు ఉండాల్సిన బుద్ధిరా, చేశాక నా కాళ్ళు పట్టుకుంటే మాత్రం ఏం సుఖం అని అంటూ అతన్ని కుక్కను కొట్టినట్టు కొట్టాడు. ప్లీజ్ వత్సల్, ప్లీజ్ వత్సల్ అని వత్సల్ కొట్టే దెబ్బలకి వామ్మో వాయో అని అంటూ పెద్ద పెద్దగా అరుస్తున్నారు. కానీ అక్కడ ఫంక్షన్ హోరులో ఇతని అరుపులు ఎవరికీ వినిపించలేదు. ఇక ఇలా కాదు, ఇంకోసారి నువ్వు ఏ అమ్మాయి జోలికి వెళ్లకుండా ఉండాలి అంటే నీకు ఆ మగాడిని అన్న అహంకారం ఏది చూసుకొనైతే నీకు అహంకారం వచ్చిందో అదే లేకుండా చేస్తాను అని అంటూ అతను పక్కనే ఉన్న కత్తిని తీసుకున్నాడు. వీడు అన్నంత పని చేస్తాడు అని అనుకుంటూ స్పీడ్గా వత్సల్ని ఒక్క నెట్టు నెట్టేసి అంత బాధలోనూ పరిగెత్తుకుంటూ పోయి తలుపుకి అవతల పడ్డాడు. ఇక వత్సల్కి మాత్రం ఇంకా కోపం, ద్వేషం ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పుడు అతని దృష్టి, కోపం అంతా ఆమె మీదకి మరలింది. దీనికి ఎవరితో ఎలా ఉండాలో తెలియదు. నలుగురు నలుగు నలుగురిలో ఉన్నప్పుడు ఏం తాగుతున్నాం, ఏం తింటున్నాం అని చూసుకునే పని లేదా? కళ్ళు మూసుకొని ఎవరు ఏది ఇచ్చినా కానీ కుడితి తాగేసినట్టు తాగేసింది అని అనుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి, ఓయ్ అప్పడాల పిల్ల, ఏంటి అవతారం నీది? వాడు నీతో అలా ప్రవర్తిస్తుంటే సైలెంట్గా ఉన్నావేంటి, ఒకటి పీకక అని అన్నాడు. అయితే అతని మాటలు ఆమెకి ఏం అర్థం కాలేదు. అలా అని ఆమె మాట కూడా తడబడుతూ వచ్చింది. అలా తడబడుతూనే, ఏయ్ ఏంటి చిన్న, నువ్వేంటి ఇక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగింది. అందుకు కోపం వచ్చిన వత్సల్, ఓయ్ ఎవరు చిన్న, ఎవరు, ఎవరితోటి మాట్లాడుతున్నావు అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, ఓయ్ చిన్న, నన్నెందుకు చీకట్లో వదిలేశావు అని అంటూ అతని బుగ్గలు పట్టుకొని లాగుతూ అడిగింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ముందు నీకు ఈ చిన్న ఎవరో చెప్పు, ఎందుకు చిన్న చిన్న అని మాటి మాటికి పిలుస్తున్నావు, నా కోపం తెప్పిస్తున్నావు అని అన్నాడు సీరియస్గా. అందుకు విజయ, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు చిన్న అని అంటూ సోఫాలో నుంచి లేచి కూర్చోవడానికి ప్రయత్నించి కూర్చోలేక అలానే వర్షల మీద వాలిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయగలరని ఆశిస్తున్నాను. ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.